Bhuma Nagireddy అకాల మరణం తర్వాత అనివార్యమైన నంద్యాల ఉప ఎన్నికలలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మొన్నటి వరకు హాట్ హాట్గా సాగిన nandyala politics సడన్ గా చల్లబడడానికి గల కారణమేంటి? ఏకగ్రీవం అయ్యేందుకు అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారు? ఆసక్తి రేపుతున్న నంద్యాల తాజా రాజకీయంపై ఈ స్టోరీ. bhuma nagireddy సోదరుడి కుమారుడు bhuma brahmananda reddy, శిల్పా మోహన్ రెడ్డిల మధ్య పోటీ ఉన్నప్పటికీ బ్రహ్మానందరెడ్డిని ఎమ్మెల్యేను చేసేందుకు జిల్లా టీడీపీ, వైసీపీ నేతలు రహస్యంగా మంతనాలు జరుపుతున్నట్లు సమాచారం. పర్యాటక శాఖ మంత్రి భూమా అఖిలప్రియకు బ్రహ్మానందరెడ్డి తమ్ముడు. మరోవైపు బనగాపల్లి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి స్వయాన అల్లుడు. దీంతో ఇటు టీడీపీలో అటు వైసీపీలో bhuma brahmananda reddy కీలకంగా మారాడు. బ్రహ్మానందరెడ్డి ఎన్నికను ఏకగ్రీవం చేసే ప్రతిపాదన ముందుగా సీఎం చంద్రబాబుకు, ఆ తరువాత వైఎస్ vijayamma వద్దకు తీసుకువెళ్లినట్టు రాజకీయ వర్గాల బోగట్టా. వైసీపీలో కూడా అంతర్గతంగా కాటసాని రామిరెడ్డి పావులు కదుపుతున్నారట. నంద్యాలలో పోటీ చేస్తామని jagan ప్రకటించినందున ఏకగ్రీవం అంశం ఆయన దగ్గర ప్రస్తావిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ విషయాన్ని వైఎస్ విజయలక్ష్మి దగ్గర ఇటీవల రామిరెడ్డి ప్రస్తావించారట. విజయలక్ష్మి కూడా bhuma కుటుంబం పార్టీకి చాలా చేశారంటూ పాజిటివ్ గా స్పందించారట. దీనిపై jagan కూడా మాట్లాడి ఏ విషయాన్ని త్వరలో చెప్తానని వైఎస్ విజయలక్ష్మి రామిరెడ్డి వర్గీయులకు స్పష్టం చేశారట. vijayamma గనక jagan ఒప్పిస్తే నంద్యాల ఉప ఎన్నిక ఏకగ్రీవం కావడం లాంఛనమే అంటున్నారు నంద్యాల, ఆళ్లగడ్డ, బనగాపల్లికి చెందిన అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు. వైసీపీ గౌరవ అధ్యక్షురాలు విజయలక్ష్మి jagan ఈ విషయంపై ఎప్పుడు చర్చిస్తారు? దానిపై jagan స్పందన ఎలా ఉంటుంది? అసలు vijayamma ఆ విధంగా అన్నారా లేదా అనే అంశమే టీడీపీ వైసీపీలో చర్చాంశనీయమైంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.